నమస్తే, edenijamtv స్వాగతం. పొద్దు పొద్దుగాల మళ్ళీ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన బిగ్ అప్డేట్ వాటికి వచ్చిన మళ్ళీ ఈ మీకు అందరికీ తెలుసు అనుకుంటా, ఇది L one L two L three ముచ్చట. ఇందులో నేను ఒక వీడియో కూడా చేసిన, ఆ వీడియో జీనియస్ గ్లోబల్ దాంట్లో నేను అప్లోడ్ అప్లోడ్ కూడా చేసిన. మీరు ఒకసారి దాన్ని విజిట్ చేయండి. edenijamtv వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో జీనియస్ గ్లోబల్ కూడా ఒకసారి ఈ L one L two L three ఎవరు ఎలిజిబుల్ అని చెప్పడానికి నేను వీడియో కూడా చేసిన, దాన్ని మీరు ఒకసారి చూడండి, చూస్తే మీకు కూడా తెలిసిపోతుంది. అట్లనే ఈ L one L two L త్రీలో పెద్ద మాస్టర్ ప్లాన్ అన్నమాట విశ్వసనీయ వర్గాలు చెప్తా ఉన్నాయి. చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ స్టడీ చేసి దీని మీద స్టడీ చేసిన ఎక్స్పీరియన్స్ పర్సన్ చెప్తా ఉన్నారు. ఇందులో పెద్ద మతలబు ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నారు. ఏం మతలబు అంటే మీకు రాసి పెడతా. ఇది ఎల్ వన్ వాళ్ళది. ఎల్ వన్ వాళ్ళది ఎట్లున్నదంటే మాస్టర్ అంటే మాస్టర్ ప్లాన్ అట, అది మామూలు కాదట. అది మీరు చూస్తే అబ్బా అన్న గింత మా గింత మాస్టర్ ప్లాన్ వేసారా అన్న, పేద ప్రజలు ఇంతగానం ఆడుకుంటారట అన్న అని అంటారు మీరు. అంత మాస్టర్ ప్లాన్ అన్నదట. అదేంటిదంటే present L one L two L three. సరే, ఇప్పుడు మనం ప్రజెంట్ ఏం చేద్దామంటే ఈ ఎల్ వన్ చూద్దాం, ఓకేనా? ఎల్ వన్ యొక్క విధానం చూద్దాం. ఎల్ వన్ వాళ్ళకు ఎలిజిబిలిటీ ఏంటి అనేది నేను ఇంకో వీడియోలో చెప్పిన, సరే ఇప్పుడు కూడా చెప్తాను నేను. అయితే ఎల్ వన్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఏమి ఇస్తారంటే వీళ్ళు ఇక ఫైనల్ లిస్ట్ అనమాట వీళ్ళది. వీళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా వస్తుంది. ఇక వీళ్ళకు ఏమేమి చూస్తారు క్వాలి క్వాలిటీస్ అంటే సొంత జాగాను చూస్తారు, ప్లస్ ఏదైనా పూరి గుడిసో పెంకుటిల్లో రేకుల షెడ్డో ఇవి చూస్తారు. అట్లనే ఇవి చూసి పేద కుటుంబం ఏదైతే ఉందో, పేద కుటుంబం ఉందో ఆ పేద కుటుంబానికి వీళ్ళు ఇస్తారు ఈ ఎల్ వన్ అప్లికేషన్లు. ఇది ఆల్మోస్ట్ ఫైనల్ లిస్ట్ అన్నట్టే. ఇక వంద పర్సెంట్ వంద పర్సెంట్ వీళ్ళకు ఎల్ వన్లో ఉన్న వాళ్ళందరికీ ఇండ్లు వస్తాయి. ఇది ఎలిజిబిలిటీ. ఇక ఇంట్లో మతలాబ్ ఏంటిదో చెప్తాయి నువ్వు. ఎల్ వన్ ఆల్రెడీ సొంత జాగా ఉన్నది, సొంత జాగా ఉన్నది కాబట్టి, సొంత జాగా అంటే తెలంగాణ ప్రభుత్వం రెండు వందల తొంభై చదరపు గజాలు పెట్టింది. ఈ జాగా ఎల్ వన్ వాళ్ళకి ఆల్రెడీ ఉన్నది. కానీ కొందరికి గుడిసెలు ఉన్నాయి, కొందరికి పెంకుటిల్లులు, తడకల ఇండ్లు ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళకు ఐదు లక్షల రూపాయలు సాయం చేస్తే ఇక్కడ అయిపోతుంది. ఇక వీళ్ళకు ఐదు లక్షల రూపాయలు సాయం చేస్తే వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు అనేది వచ్చేస్తుంది, అయిపోతుంది. వంద పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతుంది అనమాట వీళ్ళకు. ఇక వీళ్ళకు ఇక మనకు తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చేటప్పుడు ఐదు లక్షలు సాయం చేస్తా అన్నది, అట్లనే భూమి లేని నిరుపేదలకు భూమి ఇస్తా అన్నది.
భూమి అన్న ఇవ్వాలి, లేదంటే భూమికి పర్చేజ్ చేసిన ల్యాండ్ ఎంతైతే పైసలు అవుతుందో దానికి పైసలు అన్నీ ఇవ్వాలి. వీళ్ళు చెప్పారు కదా. ఇక ఈ ఎల్ వన్ వాళ్ళకు ఈ భూమికి సంబంధించిన సమస్య లేదు. ఆల్రెడీ వీళ్ళకి భూమి ఉన్నాయి కాబట్టి ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తే వీళ్ళకి indiramma ఇల్లు అనేది అయిపోతుంది, వీళ్ళకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ ఎల్ వన్ వాళ్ళది ఇది. ఇక వీళ్ళకు ల్యాండ్ కొనియాల్సిన అవసరం లేదు, ఇక డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి వీళ్ళకి ఎల్ వన్ అనేది ఈజీగా అయిపోతుంది అన్నట్టు, ఇక ఫాస్ట్గా అయిపోతుంది. ఐదు ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఎవరైతే బెనిఫిట్ ఉన్నారో వాళ్ళకు ఐదు ఐదు లక్షల రూపాయలు ఇస్తే అయిపోతుంది, ఇక శాంక్షన్ అయిపోతుంది, ఇల్లు కట్టేసుకుంటారు. ఈ ఎల్ వన్ వాళ్ళ విషయం. ఈ ఎల్ టూ వాళ్ళ చూద్దాం. ఇక ఇక ఎల్ టూ వల్ల అయితే ఘోరంగా ఉన్నది బ్రై. ఎల్ టూ వాళ్ళ పరిస్థితి మాత్రం దారుణంగా ఉన్నది. వీళ్ళ వీళ్ళ దాంట్లోనే పెద్ద కథ ఉన్నది. ఎల్ టూ వాళ్ళది ఏంటిది ఫస్ట్ ఎలిజిబిలిటీ ఏంటి చూద్దాం. ఎలిజిబిలిటీ ఏంటిది అంటే వీళ్ళది సొంత జాగా లేని వాళ్ళు, సొంత జాగా లేని వాళ్ళు, కిరాయికి ఉండే ఇళ్ళల్లో ఉండేవాళ్ళు, అట్లనే ఇల్లు లేని వాళ్ళు, మొత్తమే ఇల్లు లేకుండా ఓ ట్వంటీ ఇయర్స్ వరకు కిరాయి ఉండి మొత్తమే ఇల్లు లేని వాళ్ళకు వీళ్ళు వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. వీళ్ళు ఎలిజిబుల్ ఎల్ టూ వాళ్ళు. ఇక ఎల్ టూ వాళ్ళ దాంట్లో పెద్ద మాస్టర్ ప్లాన్ వేసారట. ఏంటంటే అంటే వీళ్ళకు కొంచెం టైం తీసుకొని ఇచ్చే ప్రయత్నం చేస్తారట. ఏ ఎట్లా అంటే వీళ్ళకు ఎల్ టూ ఇవ్వాలి అంటే, ఎల్ టూలో ఉన్న లిస్ట్ వాళ్ళకి ఇవ్వాలి అంటే ఐదు లక్షల రూపాయల సాయం చేయాలి, ఓకేనా? ఐదు లక్షలతో పాటు రెండు వందల తొంభై చదరపు గజాల భూమి కొనియాలి ఈ ఎల్ టూ ఎలిజిబిలిటీ వాళ్ళకు. సరే, ఐదు లక్షల రూపాయలు అంటే సాయం చేస్తారు, ఓకే, అది ఎల్ వన్ వాళ్ళకి ఇచ్చినట్టు మీకు కూడా ఇస్తారు. కానీ ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే ల్యాండ్ కొనియాలి వీళ్ళకు, ల్యాండ్ పర్చేజ్ చేసి ఇవ్వాలి. పర్చేజ్ చేసి ఇవ్వాలంటే సాధ్యపడుతుందా? పడది. ఎట్లా? సరే, ఒక రూరల్ ఏరియాలో అయితేనేమో రెండు వందల తొంభై చదర గజాలకు ఎంత ఉంటుంది? మ్యాక్సిమం ఒక రెండు లక్షల నుంచి ఒక ఐదు లక్షల వరకు ఉంటుంది రెండు వందల తొంభై చదరపు గజాలకు అయితే. ఇక ఒకవేళ ఇన్ కేసు వీళ్ళు రూరల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళకి పెద్ద సమస్య కాదు. ఇప్పుడు వచ్చిన చిక్కు ఏంటంటే హైదరాబాదు ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకు, హైదరాబాద్ ఉన్న వాళ్ళకు రెండు వందల తొంభై చదరపు గజాలు కొనియాలంటే ఎంత ఖర్చు వస్తుంది? కమ్సే కమ్ మ్యాక్సిమం ఎంత లేదన్నా ఒక ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఉంటుంది.
సాధ్యపడుతుందా ఇది? ఒక ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు పెట్టి కొనిచ్చి ఐదు లక్షల రూపాయలు సాధ్యం చేయాలి, ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి అంటే సాధ్యపడుతుందా? పడది. అందుకోసమే వీళ్ళు ఏం చేసిరాటంటే, పెద్ద పెద్ద సార్లు ఏం చేసిరాటంటే, ఇది విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు నేను చెప్తా ఉన్నా, ఇది నా సొంత ఒపీనియన్ కాదు. వీళ్ళు రెంటలకు ఉండే వాళ్ళందరినీ పట్టుకుపోయి ఎల్ టూలా కన్ ఎల్ టూలా పెట్టేసిరు అనమాట. వీళ్ళకు తర్వాత అన్నట్టుగా ఎల్ టూలో ఉన్న వాళ్ళకి ఎట్లా, వీళ్ళకి సొంత జాగా కొనియాలి, ఐదు లక్షలు ఇవ్వాలి కాబట్టి వీళ్ళను సెకండ్ లిస్ట్ కింద పెట్టేసి తర్వాత ఎల్ వన్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఒకవేళ టైం ఉంటే ఎల్ టూ వాళ్ళకు ల్యాండ్ కొనిచ్చి ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారట. ఇప్పుడు ఈ ఎల్ టూ వాళ్ళకు ల్యాండ్ విషయం చూసుకుంటే సరే, హైదరాబాద్లో హైదరాబాద్లో ఉంటారు చాలామంది. హైదరాబాద్లో ఉంటారు కాబట్టి కొందరు కొంపెల్లిలో ఉంటారు, కొందరు సికింద్రాబాద్లో ఉంటారు, కొందరు మియాపూర్లో ఉంటారు, కొందరేమో హబ్సిగూడ, ఇక కొన్ని కొన్ని సిటీలలో ఉంటారు అనమాట. వీళ్ళు ఏరియాలలో ఉంటారు. సో ఈ ఏరియాలలో ఉన్న వాళ్ళు రెండు వందల తొంభై చదరపు గజాలు కొనియాలి అంటే ఒక్కొక్క ఏరియా కాడ ఇరవై లక్షలు ఉంటుంది, ఒక్కొక్క ఏరియాలో ముప్పై లక్షలు ఉంటుంది, ఒక్కొక్క ఏరియాలో రెండు వందల తొంభై చదరపు గజాలకు కమ్సే కమ్ ఎంత లేదన్నా ఒక ఉన్న కాడైతే పది లక్షలు ఉంటుంది. ఇదంతా లొల్లేంది, వీళ్ళకు భూమి కొనిచ్చుడైంది, ఐదు లక్షలు ఇచ్చుడైంది, ఎంత చాలా ఇబ్బందికరంగా మారింది. అసలే బడ్జెట్ లేదు. వీళ్ళను సెకండ్ లిస్ట్ లిస్ట్ చేసి టైం ఉంటే బడ్జెట్ ఉన్నప్పుడు ఇత్తుంలే అని చెప్పి ఏం చేసిరట, ఎల్ టూలా పెట్టేసిరట. పెడితే కథం ఇక వీళ్ళు ఉంటారు. ఇక ఎల్ వన్ వాళ్ళకి ఇచ్చేంత వరకు ఎల్ టూ వాళ్ళు వెయిట్ చేయాల్సిందే. ఇక వీళ్ళకు ఇది ఇందిరమ్మ ఇల్లు అనేది వీళ్ళకి వచ్చేది ఎంత పర్సెంట్ అంటే వంద పర్సెంట్లో వీళ్ళకు ఫిఫ్టీ పర్సెంటేజ్ రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళందరికీ చాలామంది ఎక్కువ రెంటలు ఉండే వాళ్ళు హైదరాబాద్ హైదరాబాదు లొకేషన్లో ఉంటారు. ఎందుకంటే ల్యాండ్ పర్చేజ్ చేయాలంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి ఒకరికే ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెడితే ఇబ్బంది అయ్యే పొజిషన్ ఉంది కాబట్టి ఆ ఇరవై ముప్పై లక్షలు పెట్టి ఎల్ వన్ వాళ్ళకి ఇస్తే ఎంత లేని ఒక ఐదు ఆరుగురు మంది బెనిఫిట్లకు అయిపోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారట. ఆలోచించి వీళ్ళను fifty percent fifty percent automatic read అయ్యాలన్నమాట. ఇది వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటే హైదరాబాదు, రంగారెడ్డి పెద్ద పెద్ద సిటీలు ఉంటారు కదా, వాళ్లకు ఛాన్సెస్ ఉన్నాయట. ఎల్ ఎల్ టూ వాళ్ళకు. ఇక ఎల్ టూ వాళ్ళకు రూరల్ ఏరియా రూరల్ ఏరియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయట ఈ ఎల్ టూ వాళ్ళకు రావడానికి. ఎందుకంటే రూరల్ ఏరియాలలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రావా ఎందుకన్నానంటే వాళ్ళకు ల్యాండ్ కొనే రెండు వందల తొంభై చదరపు గజాలు ఏదైతే ఉందో అది ఎంత రెండు నుంచి ఒక ఐదు లక్షల లోపు ఉంటుంది. అంటే వీళ్ళకి ఐదు లక్షల సాయం, ఐదు లక్షల్లో భూమి ప్రైస్ పది లక్షలల్లా వీళ్ళకు ఇల్లు అయిపోతుంది. ఇది ఎల్ టూ వాళ్ళది మతలబుకు ఇట్లా చేసారట కొంతమంది వ్యక్తులు మాట్లాడుకుంటుంటే నేను మీకు విని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇక ఎల్ త్రీ వాళ్ళది ఎల్ త్రీ వాళ్ళది ఎలిజిబిలిటీ ఏంటో చూద్దామా. ఫస్ట్ ఈ ఎల్ త్రీ వాళ్ళది ఎలిజిబిలిటీ ఏంటిది అంటే మొదటి ప్రాధాన్యత ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళ ఇల్లు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళు, డబల్ బెడ్రూమ్ కేసీఆర్ ఇచ్చే డబల్ బెడ్రూమ్ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు, డబల్ బెడ్రూమ్ తీసుకున్న వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి అప్పుడు ఏం చేసారంటే చాలామందికి అప్పుడు బిల్లు ఇచ్చిర్రు. బిల్లు ఇది లక్ష రెండు లక్షల అట్లా బిల్లు ఇచ్చిర్రు. మన తర్వాత ఏం చేశారంటే కొంతమందికి సిమెంట్ బత్తాలు ఇచ్చారు. ఇగో ఇది ఎలిజిబిలిటీ అనమాట. వీళ్ళు ఇవి చూసిర్రు అన్నట్టు, వీళ్ళది ఇవి ఇచ్చిర్రు. ఇవన్నీ వెరిఫికేషన్ చేసి లాస్ట్కు వీళ్ళకి ఇచ్చే ప్రయత్నంలో ఉన్నారట. అయితే ఇది చాలామంది చెప్పిన సమాచారం మేరకు ఇందులో గ్యామ్లింగ్ ఏంది అంటే, గ్యామ్లింగ్ కాదు, ఇది ఒక మాస్టర్ ప్లాన్, ఇది గ్యామ్లింగ్ కాదు ఇది, సారీ. ఇప్పుడు ఇవన్నీ వెరిఫికేషన్ చేయాలి. ఏది ఇందిరమ్మ ఇల్లు నీకు వచ్చిందా, నీకు సిమెంట్ బత్తాలు వచ్చినాయా, నీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా, నీకు అట్లనే బిల్లు వచ్చిందా ఇందిరమ్మ ఇల్లు బిల్లు, నువ్వు హాఫ్ ఎత్తుకున్నావా ఫుల్ ఎత్తుకున్నావా, లేదంటే నీకు నీ పేరు మీద ఎవడన్నా మధ్యవర్తి ఎవడన్నా నీ పేరు పెట్టి నీ మీద బిల్లు ఎత్తుకున్నాడా, ఇవన్నీ వెరిఫికేషన్ చేసి ఇవ్వాలంట. ఇవన్నీ వెరిఫికేషన్ చేసి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయట. ఇవన్నీ వెరిఫికేషన్ కావాలంటే చాలా టైం పడుతుంది. అందుకే ఒక విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మనకు ఒక మిత్రుడు హయ్యర్ ఆయన పేరు చెప్పా కానీ మంచి పొజిషన్లో ఉన్నాడు. అతను చెప్పిన విధానంగా అయితే ఎల్ త్రీ వాళ్ళు అనేది రిజెక్టెడ్ లిస్టు, ఇది ఆల్మోస్ట్ రిజెక్టెడ్ లిస్టు. ఈ రిజెక్టెడ్ లిస్టు ఇలా కొంతమందిని గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా కలుపుతారట. రిజెక్టెడ్ లిస్ట్ అట ఇది. గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎల్ వన్లో కూడా చాలామందికి వచ్చినాయట, ఎల్ టూలో కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళకి వచ్చినాయట. ఈ ఎల్ వన్ ఉన్న వాళ్ళను గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఎల్ త్రీలో, ఎల్ టూలో ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఎల్ త్రీలో పడేస్తారట. పడేస్తే ఇది టోటల్గా ఎల్ త్రీ అనేది రిజెక్టెడ్ లిస్ట్ అనమాట. ఇది వీళ్ళకు ఇందిరమ్మ ఇల్లు రావాలి అంటే కమ్సే కమ్ వంద పర్సెంట్లో ఫైనల్గా వీళ్ళకు జీరో పర్సెంట్ ఇల్లు వస్తే వస్తుంది, లేకపోతే లేదు, రాదు కూడా. హండ్రెడ్ పర్సెంట్ ఆశలు వదులుకోవాల్సిందే. ఇది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఎల్ వన్ ఎల్ టూ యొక్క విధి విధానం. అయితే ఇలా కొంత ఏం చేస్తారట అంటే L one L two L three ఈ మూడు కేటగిరీలు ఉన్నాయా. అయితే చాలామంది ఈ ఎల్ త్రీలో ఎల్ వన్లో కూడా కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన వాళ్ళు చాలామంది వచ్చినాయట. ఇది సాఫ్ట్వేర్ పొరపాటు వల్లనో సర్వేయర్ పొరపాటు వల్లనో ఆన్లైన్ చేసేటప్పుడు కొంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీల వాళ్ళై, ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళై, ఇన్కమ్ ఎక్కువ ఉన్న వాళ్ళై, ఆల్రెడీ బిల్డింగ్లో ఉండడం వాళ్ళై పేర్లు వచ్చినాయట. ఇండ్లు ఉన్న వాళ్ళందరి పేర్లను తీసుకొచ్చి ఇగో ఎల్ త్రీలో వేసేస్తారట. ఈ నుంచి పట్టుకొచ్చి ఇగో ఇలా ఎల్ త్రీ వేసేసిన తర్వాత ఈ ఫైనల్ లిస్ట్ వేసేస్తారట. ఫైనల్ లిస్ట్ వేసేసి ఇక ఎల్ టూలో కూడా చాలామందికి ఇండ్లు ఉన్న వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళు, కొంచెం ధనం ఉన్న వాళ్ళు, ఐదారు ఎకరాలు భూమి ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు కదా, అపార్ట్మెంట్లో రూమ్ కలిగి ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కొంచెం సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, చాలామంది ఇన్కమ్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళను ఇళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇగో ఈ ఎల్ త్రీలు వేసేస్తారట. ఎల్ త్రీ వేసేస్తే ఇది ఆల్రెడీ రిజెక్టెడ్ లిస్ట్ కాబట్టి, ఆల్మోస్ట్ రిజెక్టెడ్ లిస్ట్ ఇది, ఇది ఎల్ త్రీ అనేది కాబట్టి ఇక ఎల్ త్రీ వాళ్ళది మొత్తమే పక్క పెట్టే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. ఇక అయితే ఇంకొకటి ఉందట. ఇంకొకటి ఏంటి అంటే ఎల్ త్రీలో ఎల్ త్రీలో ఎవరైతే ఉన్నారో చాలామంది ఇందిరమ్మ ఇల్లు బిల్లు ఎత్తుకున్న వాళ్ళే కాకుండా కొంతమంది రెంటల్ ఉన్న ఉండి ఇల్లు లేని వాళ్ళ పేర్లు కూడా ఎల్ త్రీలో వచ్చినాయట. ఎల్ త్రీలో వస్తే ఈ ఎల్ త్రీలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో ఈ సమాచారం ఆన్లైన్ చేసేటప్పుడు లేదంటే సర్వే చేసేటప్పుడు ఇవన్నీ కొంచెం సమస్యలు వచ్చి ఎల్ త్రీలో పోతాంటాయి కదా. ఎవరైతే ఎల్ త్రీలో పోరొచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళను చక్కగా ఇల్లు లేని వాళ్ళకు ఎల్ వన్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తారట. వీళ్ళను ఈ ఎల్ త్రీలో ఇల్లు లేకుండా వచ్చి సాఫ్ట్వేర్ పొరపాటు వల్లనో ఏదో సర్వే పొరపాటు వల్లనో రాసుకునేటప్పుడు ఆ గందరగోళం వల్లనో కొంతమంది ఎల్ త్రీలో వచ్చిన పేర్లు అయితే అవుతున్నాయి. వీళ్ళందరూ పట్టుకపోయి వెరిఫికేషన్ చేసి ఎల్ వన్లో పడేసి ఇక ఎల్ వన్లో వాళ్ళను ఎలా సెలెక్ట్ చేస్తారట అంటే వంద మందికి వంద మందికి యాభై మందిని లిస్ట్ చేసి యాభై మందిలో ఇరవై ఐదు మందిని షార్ట్ లిస్ట్ చేస్తారట. వంద మందిని యాభై వంద మందిలో యాభై మందిని లిస్ట్ ప్రిపేర్ చేసి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అలా ఇరవై ఐదు మందికి షార్ట్ లిస్టు షార్ట్ లిస్ట్ తయారు చేసి ఈ ఇరవై ఐదు మందిలో గ్రామానికి గ్రామానికి ఈ ఇరవై ఐదు మందిలో గ్రామానికి ఒక నాలుగు నుంచి తొమ్మిది ఇళ్ళు, నాలుగు నుంచి తొమ్మిది ఇండ్ల వరకు నిరుపేదలు ఎవరైతే ఉంటారో, మొత్తం ఇల్లు నీళ్ళు గుడి గుడిసెలు ఉండేటోళ్ళు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఈ ఎల్ వన్ ఎల్ వన్లో పేరు ఎవరు వచ్చిండ్రో వీళ్ళను అయ్యో ఈ రకంగా ఇళ్లను ఇచ్చే అవకాశం ఉన్నదట. ఇది నాకు ఒక పెద్ద ఆఫీసర్, ఆయన పేరు చెప్పను కానీ పెద్ద ఆఫీసర్ని కనుక్కొని చెప్పిన నేను, ఇది జెన్యున్ సమాచారం. ఇగో ఇలా ఉంటుందట ఇందిరమ్మ సంబంధించిన కథ. ఇక చాలామంది అడుగుతూ ఉన్నారు, బాధపడకురి మిత్రులారా, ఈ ఎల్ త్రీలో నా పేరు వచ్చింది, నాకు ఇల్లు లేదు, నేను రెంటల్ ఉంటున్నా, నాకు ఆన్లైన్ చేసేటప్పుడు తప్పు ఎంటర్ చేసిర్రు అని చెప్పి ఫోన్ చేస్తూ ఉన్నారు. మీరు అస్సలే బాధపడకురు మిత్రులారా. మిమ్మల్ని వెరిఫికేషన్ చేసి మీకు కనుక ఇల్లు లేదని తేలితే మీ ఎల్ త్రీ నుంచి చక్క పడకపోయి ఎల్ వన్లో పడేస్తారు. అర్థమైందా? ఈ ఎల్ త్రీలో కనుక నాకు ఇల్లు లేదు, నేను రెంటల్గా ఉంటున్నా, నాకు ఏ బిల్లు రాలేదు, నేను సాధారణ కూలి పని చేసుకుంటా అని చెప్పి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఈ ఎల్ త్రీలో కనుక పేరు వస్తే వీళ్ళని చక్క పడకపోయి ఎల్ వన్లో పడేసి వీళ్ళను లిస్ట్ అవుట్ చేస్తారట. దీని విషయంలో మీరు బాధపడకూర్రి. ఇక వచ్చిన చిక్కు ఎల్ టూ వాళ్ళకే. ఇక ఎల్ టూ వాళ్ళకు ల్యాండ్ కొనియాలి, ఐదు లక్షలు ఇవ్వాలి. అయితే కొంత కొంత మేరకు ఎల్ టూ వాళ్ళని ఏం చేస్తారట అంటే, ఈ ఎల్ టూ వాళ్ళని ఏం చేస్తారట అంటే పెద్ద పెద్ద సిటీలల్లో ల్యాండ్కి సంబంధించిన ఏదైతే రేట్ ఎక్కువ ఉంటుందో వాళ్ళను షార్ట్ లిస్ట్ చేస్తారట. షార్ట్ లిస్ట్ తయారు చేసి రూరల్ ఏరియాలల్లో రూరల్ ఏరియాలల్లో కమ్సే కమ్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళకు ఇండ్లు ఇస్తారట. ఇక అర్బన్ ఏది మున్సిపాలిటీ పరిధిలో పెద్ద పెద్ద సిటీలలో, హైటెక్ సిటీలలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కొంచెం టైం తీసుకొని ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయట ఎల్ టూ వాళ్ళకు. ఇదంతా సమాచారం మొత్తం మనకు ఒక నిపుణుని అడిగినా నిపుణుని అడిగి గిట్లుంటుంది ఈ సంగతి మనకు చెప్పిండు. ఇది అసలు ఇందిరమ్మలకు ఎల్ వన్ ఎల్ టూ యొక్క కథ. ఇక ఏదేమైనా కానీ మిత్రులారా, ప్రతి ఒక్కరు మీరు ఇందిరమ్మ ఇల్లు అనేది ఇందిరమ్మ ఇల్లే కాదు, ఫస్ట్ మనం ఇందిరమ్మ ఇల్లు పక్క పెడదాం. ఇల్లు అనేది పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంత అవసరమో నాకు తెలిసిన ముచ్చటే. అర్వకాలం కట్టబడి కట్టబడి ఇల్లు కట్టుకుందామంటే స్కూల్ ఫీజులు, ఇండ్ల మెయింటెనెన్స్, ఖర్చులు అమోఘమైపోయి ఇల్లు కట్టుకోవడానికి పరిస్థితి లేదు. లేకపోతే దగ్గర దగ్గర ఎంత లేదన్నా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి రెంటలు ఉండి జీవితాలని గడుపుతారు చాలామంది. ఇంకా హైదరాబాద్ మొక్కన ఆటు పోతనైతే ఓ కుప్పల కుప్పలు వెళ్తారు. ఇప్పుడు ఓ పది ఇరవై సంవత్సరాల నుంచి బిడ్డలకు పెళ్ళిళ్ళు అయ్యి మనమల్లు పుట్టేదాకా కూడా ఇంకా కూడా ఇల్లు కట్టుకునే పరిస్థితిలో ఉన్నారు.
ఇలాంటి వాళ్ళకు ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది చాలా అవసరం. మీరు ఏం చేయరంటే డైరెక్ట్ ఒకటే చెప్తున్నా మీకు, నేను విమర్శించట్లేదు ప్రభుత్వాన్ని, నేను మీరు ఫైట్ చేయండి అంతే. మీకు ఇందిరమ్మ ఇల్లు కావాలి అంటే మీ సొంత ఇంటి కల నెరవేరాలంటే కొంచెం మీరు టైం ఇచ్చి ఫైట్ చేయండి అంతే. ఫైట్ చేస్తే మీకు తెలిసిన నాయకుడిని లేదంటే అధికారి ద్వారా ఏదో రకంగా అయినా కానీ మీకున్న ప్రాబ్లమ్స్ను ఎక్స్ప్లెయిన్ చేసి మీకున్న ఇల్లును చూసి నేను రింటర్ ఉంటాను అనే పరిస్థితిని చూసి మీరు ఫైట్ చేసి ఇందిరమ్మ ఇల్లు తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల పక్షాన్నే పోరాడుతూ ఉన్నది కాబట్టి కంపల్సరీగా మీకు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. ఈ రెంటలు ఉండేవాళ్ళు బాధపడకండి, గుడిసెలలో ఉండేవాళ్ళు ఇంకా బాధపడకండి. ప్రతి ఒక్కరూ దీన్ని క్యాచ్ చేసుకొని ఈ వీడియోను ఒక ముప్పై నలభై మందికి షేర్ చేయండి. ఆ ముప్పై నలభై మంది ఇంకో యాభై మంది షేర్ చేయండి. షేర్ చేస్తే మీకు జెన్యున్ సమాచారం దొరుకుతుంది. అసలు ఏం చేయాలో అనేది కూడా మీకు ఆలోచన పడుతుంది. మీకు పర్ఫెక్ట్గా ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా అనేది కూడా తెలిసిపోతుంది. ఏ అధికారి దగ్గర తిరగకుండా మీరు చేసుకోవచ్చు. ఇక ఇంకొకటి ఏంటంటే కరెక్షన్స్. కరెక్షన్స్ ఇక కరెక్షన్స్ ఏంటి అంటే ఆన్లైన్లో పేరు ఎంటర్ చేసినప్పుడు చాలామంది అట తప్పు పడ్డాయట. ఎవి నేను చెప్తాను మీకు, పేర్లు కానీ ఊర్లు కానీ లిస్టులో ఉన్న లిస్టులో ఉన్నది ఈ లిస్టులో ఉన్నది ఆ లిస్టులోకి, ఆ లిస్టులో ఉన్నది ఈ లిస్టులోకి పడ్డాయట చాలామంది. అవి కరెక్షన్లో గ్రేవెన్స్లో పెట్టుతారు. ఇప్పుడు అప్లికేషన్ నెంబర్ అంటే ఓకే, డిస్టిక్ అంటే కరెక్ట్గా కొట్టారు. కొంతమంది విలేజ్ తప్పులు పడ్డాయని, కొంతమంది ఆధార్ నెంబర్ తప్పు పడ్డదని, కొంతమంది పేరు తప్పు పడ్డదని, కొంతమంది మండలం తప్పు పడ్డదని, నా మొబైల్ నెంబర్ తప్పు పడ్డది, నాది రేషన్ కార్డ్ నెంబర్ తప్పు పడ్డది, నాది లిస్ట్లో ఉండాల్సిన పేరు లిస్ట్ త్రీ వచ్చింది, నేను గ్రీవెన్స్లో పెట్టాను సార్ నాకు రెస్పాన్స్ ఏం రావట్లేదు అంటే గ్రీవెన్స్కి సంబంధించిన ఏదైతుందో అది ప్రభుత్వం వెరిఫికేషన్ చేయడానికి కసరత్తు చేస్తుంది. అది కసరత్తు చేసి మీరు ఎలిజిబిలిటీ అంటే ఎల్ వన్ ఎల్ త్రీ ఉన్న వాళ్ళని ఎల్ వన్లోకి తీసుకుపోతుంది, ఎల్ టూ ఉన్న వాళ్ళని కూడా ఎల్ వన్ తీసుకుపోయి అలా షార్ట్ లిస్ట్ చేసి మీకు ఏదున్నా కానీ పూర్తి అప్డేటు త్వరలోనే మీకు అప్డేట్ ఇస్తుంది, బిగ్ అప్డేట్ ఇస్తుంది. లక్ష ఇందిరమ్మ ఇళ్లను ఇద్దామని చెప్పి ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉన్నది. అది ఎల్ వన్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు రావడానికి వంద పర్సెంట్ ఆస్కారం ఉన్నది. దీన్ని గమనించగలరు. కరెక్షన్ సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మీరు గ్రేవెన్స్లో రిజిస్టర్ చేయండి. రిజిస్టర్ చేసి వీలైతే మీరు ఏం చేయండి అంటే స్థానికంగా ఉన్న మున్సిపాలిటీలో మీరు మళ్ళీ దరఖాస్తు పెట్టే ప్రయత్నం చేయండి. ఒకవేళ భార్య పేరు మీద కనుక పేరు వచ్చింది, ఎల్ త్రీలో వచ్చింది. ఎల్ త్రీలో ఎందుకు వచ్చింది? మీరు రెంటల్గా ఉన్నప్పుడు మీకు ఆదాయం ఎక్కువ తక్కువ ఉన్నా కానీ, మీకు మొత్తమే ఇల్లు లేకుండా ఉన్నా కానీ, అయినా కూడా మాకు ఎల్ త్రీలో వచ్చింది సార్ అని మీరు అనుకోవచ్చు. అనుకుంటే మీరు ఏం చేయండి అంటే నిరంతర ప్రక్రియ అని చెప్పారు వీళ్ళు. చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరు ఏం చేయాలి అంటే ఇది లిస్ట్ త్రీలో వచ్చింది కాబట్టి మీరు మళ్ళీ మీ భర్త పేరు మీద ఆన్లైన్ చేయించే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఒక అధికారిని తీసుకొచ్చి మీరు పూర్తి డేటా వెరిఫికేషన్ చేయించి ఎల్ వన్లో వచ్చే విధంగా మీరు పెట్టండి. ఒకవేళ భార్య పేరు మీద కనుక ఎల్ త్రీలో వచ్చింది అనుకో, మీరు ఎలిజిబిలిటీ ఓకే నేను ఎలిజిబిలిటీ సార్ అని అన్నప్పుడు మీరు ఏం చేయండి అంటే మళ్ళీ మీ భర్త పేరు మీద పోయి అప్లికేషన్ పెట్టండి. దాన్ని మీరు వెరిఫికేషన్ చేయించండి. చేయించి మళ్ళీ మీరు ఎల్ వన్లో వచ్చే విధంగా కష్టపడండి. కష్టపడితే ఇందిరమ్మ ఇల్లు పక్కాగా మీకు వస్తుంది. ఇది అసలైన నిజం. ఇదే నిజం టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.